ఎప్పుడు ఒక సరియైన సహాయం పొందుకోవాలో తెలుసుకునుట. మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేశాను. నిర్గమకాండము 18:24. చూశారంటే ఒకరోజు నా జీవితంలో ఆ రోజు ముగింపులో శరీరపరంగా అలిసిపోయి, మానసికంగా అలిసిపోయి నాకు ఏం జరుగుతుందో అని నేను ఆలోచిస్తున్నప్పుడు ఆ సమయంలో నా మెంటార్ దగ్గరికెళ్ళా. ఆయన నన్ను చూసి నవ్వి, నువ్వు ఏమేమి చేస్తున్నావో లిస్టు రాయమని చెప్పాడు. నేనలా కూర్చుని రాస్తున్నప్పుడు, అలా రాస్తున్నటువంటి ఆ లిస్టులో 50కి పైగా నేను రాస్తూ ఉన్నా. అప్పుడు నా సమస్య ఏమిటన్నది స్పష్టంగా తెలుసుకున్నాను. చూడండి, నేను అలసిపోయాను, ఎందుకంటే నాలో భారం ఎక్కువైంది. ఒకరు చేయదగిన దానికంటే ఎక్కువ భారమున్నట్లయితే దాని నిమిత్తము ఏమి చేయగలరు? మోషే నుండి పాఠము నేర్చుకోండి. బైబిల్లో నుండి మనకి పదాజ్ఞలిచ్చిన మోషే. మోషే చరిత్ర మనందరికీ తెలిసిందే. ఐగుప్తు నుండి ప్రజలందర్నీ కూడా తీసుకుని వచ్చాడు. ఎర్ర సముద్రము నుండి అరణ్యములోనికి చూచినట్లయితే దాదాపుగా 20 లక్షలకు పైగా ప్రజలుండేరు కాబట్టి వివాదాలుండుంటాయి. అవి కుటుంబ వివాదాలు, పిల్లలు కొట్లాడుకోవడం, వస్తువులు పోగొట్టుకోవడం, ఇవన్నీ జరుగుతుండగా మరి మోషే రోజంతా కూడా వారితో కూర్చుని వారి వివాదములను తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు మోషే మామ తనను చూడవచ్చినప్పుడు ఇవి కనుగొని, ఇక్కడ మీరేం చేయదలుస్తూ ఉన్నారు? మీరు చేసేది మంచిగా లేదు. ఈ విధంగా మీరు కార్యము చేయడం వల్ల సోలిపోతారు. మొదటిగా నీవే అలిసిపోతావు. ఈ విధానములో ప్రజలు కూడా ఎంతో సోలిపోతారు. నీవును నీతోనున్న ఈ ప్రజలును నిశ్చయముగా నలిగిపోవుదురు. ఈ పని నీకు మిక్కిలి భారము. అటువంటి మాటలు మీకు పరిచయమైనవే కదా. కొన్నిసార్లు ఒకవేళ ఆ మాటలు మీలోనూ కలిగి ఉండొచ్చు. మీరు చేసే ఈ పని మీకు మీరే ఒత్తిడి కలుగు చేసుకుంటున్నారు. అయితే మోషే యొక్క మామ ఎంతో జ్ఞానవంతుడు కాబట్టి అతడు ఒక మంచి సలహానిచ్చి అన్నాడు, మీలో ఉన్న కొంతమందిని మీరు ఎంపిక చేసుకొని వారిలోని సమర్థవంతులు, వారిలోని నిజాయితీపరులు, దేవునికి భయపడేవారు, లంచమును ద్వేషించేవారు. కాబట్టి ఈ ప్రజలేం చేస్తారు? వారు సులువైన వివాదములు పరిష్కరించుకొని కష్టతరమైనవి మోషే చేతికి అప్పగించుకుంటారు. వారు ఈ భారమును మోయుటకు సహాయపడతారు. దానితో కూడా మోషే యొక్క మామ, ఇది నీవు చేస్తున్నటువంటి పనిని సులువుపరుస్తుంది మరియు దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయుచు దాని భారమును సహింపగలవు మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానముగా వెళుదురని చెప్పాను. మనతో పరస్పర సంభాషణ కలిగే వ్యక్తులు కూడా సమాధానముతో వారు వెళ్లడమనేది ఎంతో ఆవశ్యకమైనది. ఎవ్వరు కూడా ఎప్పుడూ ఉద్వేగముతో ఉన్నవారితో సంభాషించడానికి వారు ఇష్టపడరు గాని సమాధానముతో ఉండేవారిని ఇష్టపడతారు. మనము కొన్నిసార్లు అలసిపోయి ఉండడం వల్ల మనము ఏవీ సరిగ్గా చూడలేము. మోషే మామ తనకు ఆ స్పష్టతను సరియైన సమయంలో తెలియజేసేంతవరకు అది తెలియలేదు.
ఒకవేళ ఈరోజు మీరు ఆ పరిస్థితిలో ఉండవచ్చు. మీరు శరీరరీతిగా, మానసిక రీతిగా కృంగిపోయి ఉండవచ్చు. మీరు చేయగలిగిందల్లా ఆగండి, యోచించండి. జ్ఞానయుక్తముగా సహాయపడే ఆ వ్యక్తి ఎవరన్నది వారికై మీరు చూడండి. మీరు అలాగున చేసి ఆ ఆలోచన తీసుకున్నట్టయితే మీ జీవితం మారుతుంది. మీలోని ఆ మార్పును మీతో సంభాషించేవారు చూడగలరు. మీరు అట్లు ఆశీర్వాదకరంగా ఉండగలరు. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.